మన పిల్లల తెలివితేటలకి, మేధాశక్తికి, మెదడుకి అతి ముఖ్యమైన కొవ్వులు కావాలి. అలాంటి బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడే మంచి కొవ్వులన్నీ కొబ్బరిలో ఉన్నాయి. అందుకనే మన ఋషులు మన ఆచారాల్లో ప్రతి శుభకార్యానికి కొబ్బరి కొట్టించి అందరికీ పంచిచ్చి మనం తినేటట్లు ఏర్పాటు చేశారు. అలాంటి కొబ్బరి వాడకం రోజురోజుకి తగ్గిపోతుంది. కొబ్బరి బాగా తినే కేరళ వారు ఇండియాలో అందరికంటే ఎక్కువ తెలివితేటలున్న రాష్ట్రంగా మరి అగ్రస్థానంలో ఉన్నారు. కొబ్బరికి అంత లాభం ఉంది కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల తెలివితేటలకి జ్ఞాపకశక్తి పెరగటానికి కొబ్బరి అంత తురిమేసేసి అందులో కాస్త ఎండు ఖర్జూరం పొడి కలిపేసేసేయండి. ఫ్రెష్ ఎండు ఖర్జూరం పొడి తీపికి చాలా మంచిది. పంచదార లేకుండా ఖర్జూరం పొడి కొబ్బరి తురుము అట్లా కలిపి కనుక పిల్లలకు కప్పులేసి ఇచ్చేసి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇంత యాలకు పొడి కూడా చల్లని కావాలంటే మేధాశక్తికి, తెలివితేటలకి, బలానికి కొబ్బరి తురుము అతి ముఖ్యంగా ఉపయోగపడుతుంది.